హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా వెలుగు పేపర్ చూద్దాం. చెస్లో ఇండియా స్వర్ణ చరిత్ర, ఒలింపియాడ్లో పురుషుల మహిళల జట్లకు గోల్డ్, వరంగల్ క్రీడాకారుడు అర్జున్కి వ్యక్తిగత స్వర్ణం. ప్రతిష్టాత్మక చెస్ ఒలింపియాడ్లో ఇండియా జట్లు స్వర్ణ చరిత్ర సృష్టించాయి. చదరంగంలో అతి పెద్దదైన ఈ టోర్నీలో ఇండియా పురుషుల మహిళల జట్లు తొలిసారి స్వర్ణ పతకాలు గెలిచి ఛాంపియన్లుగా నిలిచాయి. హంగేరీలోని బుడాపెస్ట్లో ఆదివారం ముగిసిన ఈ ఈవెంట్లో మన వరంగల్ క్రీడాకారుడు ఎలిగేసి అర్జున్, ఏపీ ఆటగాడు పెంటేల హరికృష్ణతో కూడిన పురుషుల జట్టు పదకొండు రౌండ్లలో పది విజయాలు, ఒక డ్రాతో ఇరవై ఒక్క పాయింట్లతో అగ్రస్థానం కైవసం. తెలుగమ్మాయి ద్రోణపల్లి హారిక నేతృత్వంలోని మహిళల జట్టు పంతొమ్మిది పాయింట్లతో విజేతగా నిలిచింది. పదకొండు రౌండ్లలో అజేయంగా నిలిచిన అర్జున్ వ్యక్తిగత స్వర్ణం కూడా గెలిచాడు. ఇండియా నుంచి మరొక ముగ్గురికి కూడా వ్యక్తిగత బంగారు పతకాలు లభించాయి. Congratulations India team. ప్రపంచ శాంతికే ప్రాధాన్యం అంటున్న భారత ప్రధాని, యుఎస్ ప్రెసిడెంట్ బైడెన్ చిత్రంలో చూడొచ్చు. భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా దేశాలతో కూడిన క్వాడ్ కూటమి ఏ దేశానికి వ్యతిరేకం కాదని, ప్రపంచ శాంతి కోసం పనిచేస్తుందని ప్రధాని మోదీ అన్నారు. ఇతర దేశాల సార్వభౌమాధికారాన్ని గౌరవిస్తుందని భారత ప్రధాని మోదీ చెప్పారు. గిన్నీస్ బుక్లో చిరంజీవికి చోటు. కంగ్రాచులేషన్స్ చిరంజీవి గారు. సినీ నటుడు Chiranjeevi Guinness book of world రికార్డులో చోటు దక్కించుకున్నారు. నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డాన్స్ మూమెంట్స్తో మెప్పించినందుకు ఆయన ఈ విశిష్ట గౌరవాన్ని అందుకున్నారు అంటూ ఒక న్యూస్. పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రతిపక్షం తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టండి అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పార్టీలో కష్టపడ్డ వారికి, ప్రజల మధ్య ఉన్నోళ్లకే పదవులు. జిల్లాలో ఇన్ఛార్జి మంత్రులు వారానికి రెండుసార్లు పర్యటించాలి. పార్టీ బలోపేతానికి కార్యకర్తలతో కలిసి పనిచేయాలి. సిఎల్పి సమావేశంలో పార్టీ ప్రజా ప్రతినిధులకు సీఎం దిశానిర్దేశం. పిసిసి పదవిని బాధ్యతగా భావిస్తా అంటున్న chief Mahesh Kumar Goud. Local body ఎలక్షన్లపై ఎమ్మెల్యేలు దృష్టి పెట్టాలి అంటున్న దీపాదాస్ మున్షి. సిఎల్పి సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్రంలో పది నెలలుగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, వివిధ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని మంత్రులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అధికారం కోల్పోయిన అసహనంలో ప్రతిపక్షం తప్పుడు ప్రచారం చేస్తున్నదని అన్నారు.
వీటిని ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ ప్రజలకు వాస్తవాలు వివరించాలని సూచించారు. ఆదివారం సాయంత్రం హైటెక్ సిటీలోని ఒక ప్రైవేట్ హోటల్లో రేవంత్ అధ్యక్షతన సీఎల్పీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ప్రజా ప్రతినిధులను ఉద్దేశించి సీఎం మాట్లాడుతూ పార్టీ ప్రభుత్వం సమన్వయంతో ముందుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి వారికి సూచించారు. తక్కువకు ఇచ్చుడు అమాంతం పెంచుడు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. కాంట్రాక్టు విషయంలో గత సర్కారు నిర్వాకం గుర్తించిన ప్రస్తుత ప్రభుత్వం ఎంక్వైరీకి రంగం సిద్ధం. లక్షల కోట్ల అవినీతి జరిగినట్లు ఆరోపణలు. రూల్స్కు విరుద్ధంగా అయినోళ్లకే కాంట్రాక్టర్లు. కాళేశ్వరం, మిషన్ కాకతీయ, భగీరథ, కలెక్టరేట్లు, అమరవీరుల స్మారక జ్యోతి, సెక్రటేరియట్ నిర్మాణంలోనూ కమిషన్ల దందా. సెలెక్టెడ్ ఇండస్ట్రీలకు కోట్లకు కోట్లు ఇన్సెంటివ్లు, అగ్గువ ధరకే భూముల అప్పగింత. అన్నింటిపై డీటెయిల్స్ రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. మిషన్ భగీరథలో ఇరవై వేల కోట్ల అవినీతి అంటూ ఒక న్యూస్ చూద్దాం. మిషన్ భగీరథ కోసం ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు చేశారు. టెండర్ నిబంధనలు ఏవీ పాటించకుండా వ్యవహారం నడిపారు. లక్ష యాభై వేల కిలోమీటర్ల మేర పైప్ లైన్లు వేసినట్లు, ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల జనాభాకు మంచినీళ్లు అందుతున్నట్లు అధికారిక లెక్కల్లో పేర్కొన్నారు. కానీ వాస్తవ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉన్నది. వంద శాతం ఇండ్లకు నీళ్లు ఇస్తున్నట్లు గత ప్రభుత్వం చెప్పుకుంటే క్షేత్రస్థాయి సర్వేలో యాభై మూడు శాతం ఇండ్లకు అందడం లేదని తేలింది. అసలు పైప్ లైన్లు వేసింది ఎవరు, నల్లాలు ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఎవరు వేశారు అని ప్రస్తుత ప్రభుత్వం వివరాలు రాబడుతుంది. ఇందులో దాదాపు ఇరవై వేల కోట్ల అవినీతి జరిగినట్లు భావిస్తుంది. మిషన్ భగీరథ వ్యవహారాల ఆనాటి ముఖ్యమంత్రికి దగ్గరగా ఉండే నిజామాబాద్కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ లీడర్ ఒకడు దగ్గరుండి నడిపించినట్లు ప్రాథమికంగా ప్రస్తుత ప్రభుత్వం ఆ విషయాన్ని గుర్తించింది అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. కాళేశ్వరం ప్రాజెక్టు మొదలు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, అంబేద్కర్ విగ్రహం, కలెక్టరేట్లు, సెక్రటేరియట్ నిర్మాణం దాకా అన్నిట్లో గత బీఆర్ఎస్ సర్కారు మొదట తక్కువ ధరకు కాంట్రాక్టును పనులు అప్పగించి ఆ తర్వాత అమాంతం అంచనా వ్యయాన్ని పెంచినట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది. దాదాపు అన్నిట్లో నాసిరకం పనులు జరిగినట్లు నిర్ధారణకు వచ్చింది. ఇట్లా లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని గత పాలకులు వృధా చేశారని ఈ వ్యవహారాలన్నింటిపైన విచారణ చేపట్టేందుకు రెడీ అవుతున్నది ఈ ప్రభుత్వం అని చెప్పారు. ఇప్పటికే కాళేశ్వరం విద్యుత్ వ్యవహారంలో జ్యుడిషియల్ కమిషన్లను ఏర్పాటు చేసింది. మరికొన్నింటిపై విజిలెన్స్, ఏసీబీ విచారణ జరుపుతుంది అంటూ మనం ఈ న్యూస్ చూస్తున్నాం. తిరుమల లడ్డు వివాదంపై సిట్ రిపోర్టు ఆధారంగా బాధ్యులపై చర్యలు. ఏపీ సీఎం చంద్రబాబు నిజా నిజాలు నిగ్గు తేల్చాలని ప్రధాని మోదీకి జగన్ లేఖ. పాశ్చాత్య దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటూ ఒక న్యూస్. అమీన్పూర్ కూకట్పల్లిలో హైడ్రా కూల్చివేతలు.
మొత్తము నలభై నాలుగు అక్రమ నిర్మాణాలు నేలమట్టం. అమీన్పూర్లో ఇరవై ఐదు విల్లాలు, మూడు అపార్ట్మెంట్లు నేలమట్టం. కూకట్పల్లిలోని నల్ల చెరువులో పదహారు షెడ్లు కూల్చివేత. ఎకరం ప్రభుత్వ భూమి స్వాధీనం. పటేల్గూడలో ప్రభుత్వ భూమి కబ్జా చేసిన బీఆర్ఎస్ నేత, మూడు ఎకరాలు విల్లాల నిర్మాణం. కృష్ణారెడ్డిపేటలో మూడు అపార్ట్మెంట్లు కూల్చివేసిన హైడ్రా అధికారులు అంటూ మనం న్యూస్ చూస్తున్నాం. సైదాబాద్లో టెర్రరిస్ట్ రిజ్వాన్ అలీ మకాం. Most wanted terrorist Rizwan Ali shelter తీసుకున్న హైదరాబాద్ సైదాబాద్లోని ఒక అపార్ట్మెంట్లో ఆదివారం ఎన్ఐఏ తనిఖీలు చేసింది. ఆగస్టులో ఢిల్లీలో పట్టుబడ్డ అతడు ఈ ఏడాది జనవరి నుంచి ఇక్కడ ఉంటున్నట్టు తెలిసింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. శ్రీలంక అధ్యక్షుడుగా దిశ నాయకే ఎన్నిక అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మార్కిస్ట్ నేత, అవినీతిపై పోరాటమే ప్రచార అస్త్రంగా మలుచుకుని గెలుపు. తొలి రౌండ్లోనే ఎలిమినేట్ అయిన రనిల్ విక్రమసింఘే నేడు అధ్యక్షుడిగా దిశనాయకే ప్రమాణ స్వీకారం అంటూ ఒక న్యూస్. బస్సులో మహిళపై రేప్, ప్రయాణికురాలిపై ప్రైవేట్ బస్ క్లీనర్ అఘాయిత్యం. హైదరాబాద్ నుంచి ఏపీ వెళ్తుండగా ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు, అదుపులో నిందితుడు, విచారిస్తున్న కూకట్పల్లి పోలీసులు అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాం. వారం రోజులు వానలు, అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురిసే ఛాన్స్. రాష్ట్రానికి నాలుగు రోజులు ఎల్లో అలర్ట్. యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక అంటూ ఒక న్యూస్. డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకి ఉచిత వైద్యం, ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా ట్రీట్మెంట్ ఇవ్వాలి. రాష్ట్రాలకు కేంద్ర ఆరోగ్య శాఖ లేఖ, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించాలని సూచన. స్టాక్ మార్కెట్ పేరుతో కోట్లలో దోపిడీ, ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్ అంటూ ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు కొట్టేసిన సైబర్ నేరగాళ్లు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది నెలల్లో పద్నాలుగు వందల యాభై నాలుగు కోట్ల సైబర్ మోసాలు. ఇందులో ఒక్క గ్రేటర్ హైదరాబాద్లోనే వెయ్యి కోట్ల దోపిడీ. ఎనభై ఐదు వేల మంది బాధితులు, ఎక్కువ మంది IT private ఉద్యోగులే. స్టాక్ మార్కెట్ తర్వాత credit, debit card, digital arrest మోసాలు అధికం. ఇప్పటి వరకు నూట డెబ్బై ఆరు కోట్ల సీజ్, నాలుగు వందల అరవై మంది సైబర్ నేరస్తుల అరెస్ట్ అంటూ సింగరేణి కార్మికులను ప్రభుత్వం మోసం చేస్తున్నది అంటున్న K T R. B R S working president K T R ఆరోపణ. సింగరేణి కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తున్నదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. లాభాల వాటల్లో ముప్పై మూడు శాతం బోనస్ ఇవ్వాల్సి ఉండగా పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఇచ్చారని అన్నారు. సింగరేణి కార్మికులు దీనిపై పోరాడకపోతే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు సింగరేణిని ప్రైవేటు పరం చేస్తాయని అన్నారు. కాగా అమృత్ టెండర్లో తప్పు జరిగిందా లేదా అని తేల్చడానికి తాను ఎక్కడికైనా వచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని కేటీఆర్ ప్రకటించారు. సీఎం, మంత్రులు, అధికారులు కూడా రావాలని అన్నారు. దమ్ముంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సవాల్ను స్వీకరించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే వచ్చే వారం తానే ఢిల్లీకి వెళ్లి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కు ఫిర్యాదు చేస్తానని కేటీఆర్ వివరించారు. కేటీఆర్ విమర్శను తిప్పికొడుతూ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడుతూ సింగరేణి నిధులు మళ్లించిన మీరా చెప్పేది అంటూ రాజ్ ఠాకూర్ విమర్శ. సింగరేణికి చెందిన పదిహేను వందల కోట్ల నిధులను సిరిసిల్ల గజ్వేల్కు మళ్లించిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారని, సింగరేణికి చెందిన పదిహేను వందల కోట్ల నిధులను సిరిసిల్ల గజ్వేల్కు మళ్లించిన బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని సింగరేణిపై మాట్లాడుతున్నారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ హయాంలో సింగరేణిని ఎన్ని లాభాలు వచ్చాయో చెప్పకుండా దాచిపెట్టారని ఆదివారం ఒక ప్రకటనలో మండిపడ్డారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సింగరేణి సంస్థను మూసివేసే ప్రయత్నం చేశారని ఆరోపించారు. సింగరేణి కార్మికులను మోసం చేసిందే బీఆర్ఎస్ అని, డిపెండెంట్ ఉద్యోగాలను పదిహేను లక్షలకు అమ్ముకున్నది బీఆర్ఎస్కు చెందిన కార్మిక సంఘ నాయకులని ధ్వజమెత్తారు. అలాంటి పార్టీ నేతలు ఇప్పుడు మాకు నీతులు చెప్పడం ఏమిటని ప్రశ్నించారు. సింగరేణికి వచ్చిన నాలుగు వేల కోట్లలో రెండు వేల కోట్లను సంస్థ విస్తరణకు, ఇతర వసతుల కోసం ఖర్చు చేస్తున్నామని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలియజేశారు. హక్కుల కోసం మాలలు గలమెత్తాలి అంటూ ఒక న్యూస్. మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి హాజరైన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఎస్సీ వర్గీకరణపై జ్యుడిషియల్ కమిటీ వేయాలి అంటున్న వివేక్ వెంకటస్వామి మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి హాజరు. మాలలను అన్ని రాజకీయ పార్టీలు తక్కువ అంచనా వేయడం సరికాదని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో జ్యుడిషియల్ కమిటీని వేస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు అంటూ ఒక న్యూస్. ఫోన్ ట్యాపింగ్ కేసులోని ప్రభాకర్ రావు వస్తే మీరు జైలుకి అంటున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిత్రంలో చూడొచ్చు. కేటీఆర్ అమృత్ స్కీమ్లో స్కామ్ ఎక్కడ జరిగింది అంటూ ప్రశ్నిస్తున్న వెంకటరెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు అమెరికా నుంచి ఇండియాకు వస్తే మాజీ సీఎం కేసీఆర్ కుటుంబం మొత్తం జైలుకే పోతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత జైలుకు వెళ్లి వచ్చిందన్నారు. తాము జైలుకు వెళ్లకుండా ఉండేందుకే ప్రభాకర్ రావును ఇండియాకు రాకుండా కేటీఆర్, హరీష్ రావు ఆపారన్నారు. ప్రభాకర్ రావు రాకుండా ఎన్ని రోజులు ఆపుతారో చూస్తామన్నారు. ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో మీడియాతో మంత్రి మాట్లాడారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఇష్టరీతిగా సీఎం రేవంత్ రెడ్డిపై, రాష్ట్ర ప్రభుత్వంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో మూడు నెలలు ఎన్నికల కోడ్ ఉందన్నారు. మిగిలిన ఆరు నెలల్లో అమృత స్కీమ్ కింద ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల స్కామ్ ఎక్కడ జరిగిందో చెప్పాలని కేటీఆర్ను ప్రశ్నించారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు నీ కుటుంబం ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఇందులో నుంచి లక్షల కోట్లు దోసుకుని వాస్తవం కాదా అని పచ్చ కామల్లోనికి లోకమంతా పచ్చగా కనిపించినట్లుగా దోచుకొని తినటోనికి మొత్తం దోపిడే కనిపించినట్లుగా ఉందని వెంకటరెడ్డి విమర్శించారు. ఎల్లంపల్లిని పూర్తి చేసింది మేమే అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు.
మంత్రి పొన్నం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు అంటున్న హరీష్. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ పాలనలో వివక్షకు గురైన పెండింగ్ ప్రాజెక్టు మిగిలిన ఎల్లంపల్లి తమ ప్రభుత్వం హయాంలోనే పూర్తి చేశామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఈ విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ మర్చిపోతున్నారని మండిపడ్డారు. ఎల్లంపల్లిని తామే పూర్తి చేశామంటూ మంత్రి పొన్నం గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని ఆదివారం ఒక ప్రకటనలో విమర్శించారు. కాంగ్రెస్ పేరుకే బ్యారేజీ పూర్తి చేసింది తప్ప నీళ్లు నింపింది లేదు, రైతులకు ఇచ్చింది లేదు. నాడు ఎఫ్ఆర్ఎల్ నూట నలభై ఎనిమిది మీటర్ల వరకు భూసేకరణ కాలేదు. పునరావాస కాలనీలు పూర్తి చేయకపోవడంతో ముంపులోకి వచ్చిన గ్రామాలు తరలింపు జరగలేదు. కరీంనగర్ మంచిర్యాల రాజీవ్ రహదారిపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మించలేదు. మా ప్రభుత్వం వచ్చాకే ఇవన్నీ పూర్తి చేశాం. ఎల్లంపల్లి జలాశయంలో ఇరవై టీఎంసీల నీటిని నింపాం అని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. భారత చదరంగం స్వర్ణ సంబరం, చెస్ ఒలింపియాడ్ విజేత భారత్. పురుషులు మహిళల జట్లకు తొలిసారి స్వర్ణాలు. బుడాపెస్ట్లో జరిగిన చెస్ ఒలింపియాడ్లో భారత క్రీడాకారులు ఛాంపియన్లుగా నిలిచి చరిత్ర సృష్టించారు. అటు అబ్బాయిలు ఇటు అమ్మాయిల విభాగాల్లోని సత్తా చాటారు. భారత చదరంగం చరిత్రలో తొలిసారి రెండు స్వర్ణాలు సాధించారు అంటూ మనం న్యూస్లో చూడొచ్చు. కుటుంబానికి ఒక డిజిటల్ కార్డు, దాని ద్వారానే రేషన్, ఆరోగ్యశ్రీ, కళ్యాణ లక్ష్మి వంటి సంక్షేమ పథకాలు. ప్రతి ఒక్కరికి health profile digital card C L P సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఎమ్మెల్యేలు అవినీతికి దూరంగా ఉండాలి. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకున్నందునే ఓడిపోయారు. కష్టపడి పనిచేసిన వారికి తప్పక అవకాశాలు వస్తాయి. ప్రభుత్వంపై దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి అంటున్న రేవంత్. మహేష్ కుమార్ గౌడ్ను సన్మానించిన సిఎల్పి. పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేస్తా అంటున్న మహేష్. సిఎల్పి భేటీకి పలువురు ఫిరాయింపు ఎమ్మెల్యేలు హాజరు అంటూ. ఆర్ఆర్ఆర్ మార్పుపై వెనక్కి వెళ్లలేం, బాధితులకు నష్టపరిహారం పెంచే ప్రయత్నం చేస్తాం. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలోని సమస్యలన్నీ పరిష్కరిస్తా, సిపిఎం ప్రతినిధి బృందంతో సీఎం భేటీ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. నిలబడతాం బలపడతాం అంటూ ఒక న్యూస్. అమెరికాలో క్వాడ్ సదస్సులో దేశాధినేతలు Anthony Albanese, Modi, Joe Biden, Fumio Kishida చిత్రంలో చూడొచ్చు. మా కూటమి ఏ దేశానికి వ్యతిరేకం కాదు, అన్ని దేశాల సార్వభౌమత్వాన్ని గౌరవిస్తాం. శాంతియుతంగా సమస్యల పరిష్కారం, భద్రతా, సాంకేతిక, వాతావరణ మార్పులు, సామర్థ్య నిర్మాణమే మా లక్ష్యాలు. క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోదీ. ఇకపై సముద్రంలోని క్వాడ్ కొత్తగా మైత్రి, ఇండో పసిఫిక్ లాజిస్టిక్స్లకు పైలట్ ప్రాజెక్టు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. ఇరవై నాలుగు ఇల్లు నేలమట్టం.
కూకట్పల్లి నల్లచెరువులో అక్రమ నిర్మాణాల కూల్చివేత, రోధిస్తున్న బాధితుడు చిత్రంలో చూడొచ్చు. రెండు వారాల అనంతరం తిరిగి రంగంలోకి హైడ్రా. అమీన్పూర్లోని పటేల్గూడలో కూల్చివేత. కృష్ణారెడ్డిపేటలో మూడు బహుళ అంతస్తుల భవనాలు, ప్రభుత్వ భూమిలోని నిర్మాణాలపై చర్యలు. కూకట్పల్లి నల్ల చెరువులో పదహారు షెడ్ల తొలగింపు. అధికారులతో బాధితుల వాగ్వాదం, తీవ్ర ఆవేదన. నోటీసులు ఇచ్చాకే కూల్చివేస్తున్నాం అంటున్న రంగనాథ్. కల్తీ లడ్డుపై A P deputy C M Pawan Kalyan మాట్లాడుతూ, చర్చి అపవిత్రమైతే మీరు ఊరుకుంటారా? జగన్ దీన్ని ఎలా సమర్థిస్తారు? లడ్డు నెయ్యి కల్తీ దుర్మార్గం. అయోధ్యకు అవే లడ్లు. చర్చి మసీదులో జరిగే ఉంటే అల్లకల్లోలం. ఏ మతంపై దాడి జరిగినా ఇలాగే స్పందిస్తాం అంటున్న పవన్ కళ్యాణ్. గిన్నిస్ బుక్కుపై మెగా స్టెప్. నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో మెగాస్టార్ ఇరవై నాలుగు వేల స్టెప్పులు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు. సర్టిఫికెట్ను అందజేసిన గిన్నిస్ బృందం. ముఖ్య అతిథిగా పాల్గొన్న అమీర్ ఖాన్, చిరంజీవికి సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు. అమృతలో అక్రమాలు లేవని తేలితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటున్న కేటీఆర్. రేవంత్ పదవి ఊడగొట్టేందుకు మంత్రి పొంగులేటి యత్నం. దమ్ముంటే దర్యాప్తు జరిపించాలి. సీజే దగ్గరకు వెళ్దాం రండి. ఇష్టం లేదంటే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వద్దకైనా వెళ్దాం. ఈ వ్యవహారంలో సీఎం పదవి పోతుంది, బీ రెడీ. సింగరేణి కార్మికులకు బోనస్ కాదు బోగస్ అంటున్న కేటీఆర్. అమృత టెండర్ల విషయంలో తప్పు జరిగిందని నిరూపిస్తే రాజీనామా చేస్తానని ఒక మంత్రి అన్నారు. ఆ సవాల్ను నేను స్వీకరిస్తున్నా, దమ్ముంటే దీనిపై విచారణ జరిపించాలి అంటున్న కేటీఆర్. ఎలాంటి అక్రమాలు జరగలేదని విచారణలో తేలితే రాజీనామా కాదు, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటూ కేటీఆర్ ప్రకటించారు. రేవంత్ రెడ్డి సీఎం పదవిని ఊడగొట్టే ప్రయత్నంలో భాగంగానే పొంగులేటి తనకు సవాల్ విసిరారని ఆయన వ్యాఖ్యానించారు. ఆదివారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ దమ్ముంటే దీనిపై దర్యాప్తు జరిపించాలని పొంగులేటిని డిమాండ్ చేశారు అంటూ కేటీఆర్ వ్యాఖ్యలు. త్వరలోనే బీఆర్ఎస్ దుకాణం బంద్ అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆలేరు వ్యవసాయ కమిటీ ప్రమాణ స్వీకార సభలో మంత్రులు కోమటిరెడ్డి, తుమ్మల చిత్రంలో చూడొచ్చు. ఆ పార్టీ రోజు రోజుకు చచ్చిపోతుందని, ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల కేటీఆర్ ఆరోపణలు అబద్ధమని, వారి హాయంలో ఏడు లక్షల కోట్ల అప్పులు, దాంట్లో రెండు లక్షల కోట్లు వారే దోచుకున్నారు అంటూ మంత్రి కోమటిరెడ్డి విమర్శలు చేశారు. మా నిజాయితీపై మోడీ దాడి అంటూ కేజ్రీవాల్ విమర్శలు. కుట్రతో ఆఫ్ నేతలను జైలుకు పంపుతున్నారు. నాకు సొంత ఇల్లు కూడా లేదు, డబ్బు సంపాదించలేదు. తోలు మందం నేతలపై అవినీతి ఆరోపణలు ప్రభావం చూపవు, నాపై ప్రభావం చూపుతాయి, అందుకే రాజీనామా చేశా అంటున్న కేజ్రీవాల్.
ప్రధాని మోదీ కూతురుతో తన నిజాయితీపై దాడి చేస్తున్నారని, ఆమ్ ఆద్మీ పార్టీ నేతలను జైలుకు పంపుతున్నారని ఆ పార్టీ అధినేత కేజ్రీవాల్ ఆరోపించారు. ఢిల్లీ సీఎం పదవి నుంచి వైదొలిగిన తర్వాత తొలిసారిగా ఆయన ప్రజల ముందుకు వచ్చారు. ఆదివారం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన సభలో కేజ్రీవాల్ మాట్లాడుతూ, గత పదేళ్లుగా మేం ప్రభుత్వాన్ని నిజాయితీగా నడుపుతున్నాం. దీంతో మాపై గెలవాలంటే మా నిజాయితీపైనే దాడి చేయాలని మోదీ భావించారు. అందుకే కేజ్రీవాల్, సిసోడియా ఇతర ఆప్ నేతలను అవినీతి పరులుగా నిరూపించేందుకు, వారందరినీ జైల్లో పెట్టేందుకు మోదీ కుట్ర పన్నారు. గత పదేళ్ల పాలనలో నేను డబ్బు సంపాదించలేదు, గౌరవాన్ని, ప్రజల ప్రేమను మాత్రమే సంపాదించాను. దేశ రాజకీయాలను మార్చడానికి భారతమాత కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. డబ్బు సంపాదించాలనుకుంటే IT శాఖ ఉద్యోగంలో ఉన్నప్పుడే ఆ పని చేసేవాడిని. తోలు మందం నేతలు అంటూ ఇతర పార్టీ నాయకులను అవినీతి ఆరోపణలు పట్టించుకోరు, కానీ నేను పట్టించుకుంటాను. బీజేపీ నేతలు దొంగ, అవినీతి పరుడు అనడం నా హృదయాన్ని గాయపరిచింది. అందుకే బాధతో రాజీనామా చేశాను. నాకు సొంత ఇల్లు కూడా లేదు. తమ ఇల్లు తీసుకోవాలని ప్రజల నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి. దసరా నవరాత్రులు మొదలైనప్పుడు సీఎం బంగ్లాను ఖాళీ చేసి వారి ఢిల్లీ ప్రజల్లో ఒకరిని ఇంటికి వెళ్ళి నివసిస్తాను అని, త్వరలో జరగనున్న ఢిల్లీ ఎన్నికలకు తనకు అగ్ని పరీక్ష అని మాజీ సీఎం కేజ్రీవాల్ ఆరోపించారు. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. చదరంగంలో స్వర్ణ చరిత్ర, ఒలింపియాడ్లో భారత్కు పసిడి డబుల్, అర్జున్ హారిక హరికృష్ణ కీలక పాత్ర అంటూ న్యూస్. సింగరేణి జెన్కో ఆధ్వర్యంలో రామగుండం విద్యుత్ ప్లాంటు కీలక నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం. రామగుండంలో సూపర్ క్రిటికల్ పరిజ్ఞానంతో కొత్తగా థర్మల్ విద్యుత్ ప్లాంట్ను సింగరేణి జెన్కోల సంయుక్త భాగస్వామ్యంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన విధి విధానాలను సింగరేణి సంస్థతో కలిసి వారం రోజుల్లోగా రూపొందించాలని జెన్కోకు రాష్ట్ర ఇంధన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను నెలలోగా తయారు చేయాలని జెన్కోకు ప్రభుత్వం సూచించింది. రామగుండంలో ప్రస్తుతం జెన్కోకు అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంటు ఉంది. దీనికి కాలం చెల్లడంతో ఉత్పత్తిని నిలిపివేసింది. అక్కడ ఉద్యోగులను ఖాళీగా ఉంచి జెన్కో జీతాలు చెల్లిస్తుంది. దాని స్థానంలో కొత్త థర్మల్ విద్యుత్ ప్లాంటు నిర్మించి తమను అక్కడ కొనసాగించాలని వారు ఒత్తిడి తెస్తున్నారు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. సామాన్యుని గుండెల్లో హైడ్రా గుణపం, దేవుడా ఈ సర్కారు మా సావుకొచ్చింది అంటూ ఒక న్యూస్. నిన్ను నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తే ఇంత అన్యాయం చేస్తావా రేవంత్ అంటూ ప్రజల విమర్శలు. నా కొడుకు లక్షల్లో అప్పులు తెచ్చి రేకుల షెడ్డు నిర్మించుకొని క్యాటరింగ్ పనులు చేస్తూ అప్పు తీర్చేందుకు రూపాయి రూపాయికి గోసపడుతున్నాం.
ఇప్పుడు చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాం. జీవితాంతం కోలుకోలేని దెబ్బతీశారు. ఈ సర్కారు మా సావుకు వచ్చింది అంటూ ఒక మహిళా ఆవేదన. హైడ్రా కూల్చివేతల మధ్య సామాన్యుడి ఆక్రందన. అమీన్పూర్ కూకట్పల్లిలో మూడు చోట్ల చర్యలు. నల్ల చెరువు కింద పదహారు ఆక్రమణల తొలగింపు. కృష్ణారెడ్డిపేటలో మూడు కమర్షియల్ భవనాలపై బుల్డోజర్లు. పటేల్గూడలో ఇరవై ఐదు భవనాల నేలమట్టం. కాళ్ల వేళ్ల పడినా కనికరించిన హైడ్రా అధికారులు. ఇల్లు కూలి నడి రోడ్డుపైకి నిండు గర్భిణి. మూడు రోజుల క్రితం ప్రారంభమైన పిల్లల దవాఖానా కూల్చివేత. సామాన్లకు సమయం ఇవ్వలేదు. నోటీసులు ఇవ్వకుండానే ఇండ్లపైకి. నివాసం ఉంటే కూల్చబోమన్న రంగనాథ్ మాట మరిచి కూల్చేస్తారు అంటూ ఆవేదన. రాజీనామాకు రెడీ అంటున్న కేటీఆర్. ముఖ్యమంత్రి భార్యకు సృజన్ రెడ్డి బంధువు కాదు, ఆమెకు స్వయానా సోదరుడని మంత్రి చెప్తున్నారు. భార్య తమ్ముడు బావమరిది కాకుండా ఇంకేమి అవుతాడో పొంగులేటి చెప్పాలి. ఒక్క రూపాయి అవినీతి జరిగినా, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అవినీతి జరిగినా ఈ చట్టం వర్తించిందనే విషయం ఆయన తెలుసుకోవాలని, ఇప్పటికైనా జరిగిన తప్పును సీఎం ఒప్పుకొని అమృత్ టెండర్లను వెంటనే రద్దు చేయాలని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. అమృతలో అక్రమాలు తేలకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా అంటున్న కేటీఆర్. మంత్రి పొంగులేటి సవాల్ను స్వీకరించిన కేటీఆర్. అమృత పథం టెండర్లో స్కామ్ నిజమే, సివిసి లేదంటే హైకోర్టు సీజే దగ్గరికి వెళ్దాం, ఫైళ్లు ముందు పెట్టి విచారణ కోరుదాం, తేదీ సమయం నువ్వే నిర్ణయించి చెప్పు, మంత్రి పొంగులేటికి కేటీఆర్ ప్రతి సవాల్ అంటూ మనం న్యూస్ చూడొచ్చు. నేటి నుంచి సింగరేణి వ్యాప్తంగా ఆందోళనలు. కాంగ్రెస్ మోసాన్ని ఎండగడదాం. టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి. సింగరేణిలో ఇదే అతి తక్కువ బోనస్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శ. నేటి నుంచి రాజయ్య కమిటీ పర్యటన. త్రిసభ్య కమిటీ సభ్యులు రాజయ్య, ఆనంద్, సంజయ్తో మాట్లాడుతున్న కేటీఆర్. గాంధీ సహా దవాఖానాల క్షేత్రస్థాయి పరిశీలన. దిగజారిన వైద్య ఆరోగ్య వ్యవస్థపై అధ్యయనం. కేటీఆర్తో కమిటీ భేటీ, విధి విధానాలపై చర్చ. గాంధీ సహా రాష్ట్రంలోని దవాఖానాల అధ్యయన పరిస్థితిని అధ్యయనం చేసేందుకు మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ టి రాజయ్య నేతృత్వంలో మెతుకు ఆనంద్, సంజయ్తో కూడిన బీఆర్ఎస్ నిజ నిర్ధారణ కమిటీ సోమవారం నుంచి క్షేత్రస్థాయిలో పర్యటించనున్నది. ఉదయం పదకొండు గంటలకు సికింద్రాబాద్లోని గాంధీ దవాఖానను త్రిసభ్య కమిటీ పరిశీలించనున్నది. గాంధీ, ఉస్మానియా, నీలోఫర్ సహా రాష్ట్రంలోని దవాఖానలను పరిశీలించనున్నది. హైదరాబాద్ తెలంగాణ భవన్లో ఆదివారం కేటీఆర్తో సమావేశమై కమిటీ విధి విధానాలు అనుసరించిన వ్యూహంపై సమాలోచనలు జరిపారు. రామగుండం ప్లాంట్లో సింగరేణి భాగస్వామ్యం వద్దు, Telangana state power engineers association. రామగుండంలో నిర్మించిన ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్లో సింగరేణి భాగస్వామ్యాన్ని ఒప్పుకునేది లేదని Telangana state powers engineer association స్పష్టం చేసింది. ఈ ప్లాంటును టీజీ జెన్కో ద్వారానే నిర్మించాలని డిమాండ్ చేసింది. ఆదివారం ఎర్రగడ్డలోని జెన్కో ఆడిటోరియంలో టీజీపీఈఏ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రత్నాకరరావు, సదానందం మాట్లాడుతూ పాల్వంచ పాత ప్లాంట్ స్థానంలో పదహారు వందల మెగావాట్ల సామర్థ్యం గల రెండు యూనిట్లు నిర్మించాలని, ఎనిమిది వందల మెగావాట్ల కేటీపీపీ స్టేజ్ త్రీ ప్లాంట్ను జెన్కో ద్వారానే నిర్మించాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్.